దావీదు. నేను కూడా ముళ్ళ పొదలను జయిస్తానయ్యా. మాట వినని ఆజ్ఞాతిక్రమమును జయిస్తాను, సోమరితనమును జయిస్తాను, మూర్ఖత్వాన్ని జయిస్తాను, తిరుగుబాటును జయిస్తాను. నిమ్మలము నిబ్బరము నా మీద రావాలయ్యా. ఆత్మ నాపై కుమ్మరించబడినప్పుడు దావీదు. In the name of Jesus, యేసు నామమున నేను కూడా జయిస్తానయ్యా. అహంకారాన్ని జయిస్తానయ్యా, జయిస్తాను ప్రభు. మరణపు ముళ్ళును విరిచి జయించిన దేవా, ప్రార్థన చేద్దాం.
ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు మొదటి దినమే నా హృదయం అనే పొలమును పరిశీలించుకొనుటకు సహాయం చేశారు. నా కుటుంబం అనేటువంటి వనమును పరీక్షించుకొనుటకు సహాయం చేశారు. ప్రతి ముళ్ళు విరువబడినది అని, ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుస్తాయని, శాపగ్రస్తమైన ముండ్లన్నీ విరువబడినట్లుగా మీ దాసుని ముఖాంతరములో నుండి ప్రతి శాపము విరుగగొట్టబడాలి. ఏ యవనస్తుల మీద, ఏ పురుషుల మీద, ఏ స్త్రీల మీద, ఏ విధవరాండ్ర మీద ఏ శాపపు ముళ్ళు పనిచేయడానికి వీలు లేదు. ప్రతి శాపపు ముళ్ళు విరిచివేసిన దేవ స్తోత్రాలు. మా నిమిత్తము శాపమును విరిచిన దేవ స్తోత్రాలు. ఈ రాత్రి వాక్యము విన్న మీ బిడ్డలందరూ కూడా అత్యున్నతమైన స్థలముల మీద ఎదిగిన దేవదారు వృక్షములు దేవాలయమును నిర్మించుటకు ఎలాగా వాడబడినవో, మా జీవితములు పరిశుద్ధుడైన దేవునికి ఆలయములుగా మలచబడే కృపద. మా ప్రియులలో ఉన్న దుఃఖమాంతటిని కూడా, మా ప్రియుల యొక్క దుఃఖమాంతటిని కూడా మీరు తుడిచివేసి దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవునట్లు చేసి ప్రతి బాష్ప బిందువు తుడిచివేయబడి శ్రేష్టమైన సమాధానము సంతోషముతో నింపి నడిపించండి. యేసు క్రీస్తు ప్రశస్త నామములో వేడుకొని ప్రార్థన చేసి బ్రతిమలాడి అడుగుచున్నాను తండ్రి. ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమిసా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దానము. ఈ మాయి మీద కుమ్మరించుము దేవా, క్రమర ప్రేమ వర్షంబుల్ కుమ్మరించుము దేవా. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం యుగ యుగములు సర్వయుగములు మనందరికీ తోడై నడిపించి కాపాడి రక్షించును గాక. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుని కృపను బట్టి ఈ 2025వ సంవత్సరం 4 రాత్రులు శ్రేష్టమైన ఉజ్జీవముతో కూడిన పండుగలు. ఒక్కరు కూడా ఇండ్లలో ఉండొద్దు దయచేసి. కూడికలు 7 గంటలకే ప్రారంభించబడుతున్నాయి, 10 గంటలకే ముగించబడతాయి. వర్తమానం అప్పుడు వెళ్దాములే అని అనుకోవద్దు ఎవరు. దినానికి ఒక 3 గంటలు నేను దేవునికి ఇచ్చేయాలని నిశ్చయించుకోండి. దయచేసి కుటుంబ సమేతములుగా రండి. ఎందుకంటే ఈ గ్రామములో పుట్టిన వారము, అలాగే స్థానికముగా నాన్నగారు ఎంతో ప్రయాసపడ్డారు ఈ గ్రామములో రక్షణ సువార్త కొరకు. దేవుని యొక్క వాక్యమునకు సంబంధించిన యేసుక్రీస్తు ఉజ్జీవ మహాసభలు మన గ్రామములో జరుగుట ఎంత ఆశీర్వాదకరమో. కనుక మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు కుటుంబ సమేతములుగా, ఇది ఏ సంఘముతో కూడినది, సంఘముతో కూడినటువంటి ఆ పేరేది ఈ స్టేజ్ మీద ఎక్కడ నేను ఏర్పాటు చేయలేదు. ఇది మనందరి కొరకు, మన గ్రామం యొక్క క్షేమము కొరకు, మేలు కొరకు, ఆశీర్వాదం కొరకు, ఆత్మల భారంతో ఏర్పాటు చేసిన కూడికలు.
నిండు హృదయంతో మొదటి దినమే సమయానికి క్రమము పాటించి దేవుని యొక్క సన్నిధికి వచ్చి వాక్యము విన్న మీ అందరికీ, పురుషులు, చిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, విధవరాండ్రు, వృద్ధులు అందరికీ నా ప్రత్యేక వందనాలు తెలియజేయుచు ఉన్నాను. చక్కటి వర్తమానము మొదటి దినమే వారి సమయాన్ని వెచ్చించి మన మధ్యకు విచ్చేసిన దైవ సేవకులు జయకుమారయ్య గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియులరా, రెండవ రాత్రి కూడిక 7 గంటలకే ప్రారంభించబడుతుంది. వర్తమానం 8 గంటలకే ప్రారంభమవుతుంది. మొదటి వర్తమానం, రెండవ వర్తమానం 8:30.